ఈ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు మిత్రమా. ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే కొన్ని నిత్య సత్యాలను తెలుసుకుందాం. గట్టిదైతే నాదని, పలచనిదైతే నీదని ఈ లోకంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. మనకు కష్టం వస్తే కారణం నీదేనంటారు, అదే సుఖం వస్తే మాది అంటారు, నష్టం వస్తే కారణం నీదంటారు, లాభం వస్తే మాదంటారు. సహాయం చేసినన్ని రోజులు మనవాడు అంటూ చెప్పుకుంటూ ఉంటారు, లేదంటే వారెవరో నాకు తెలియదు అంటారు. ధనం ధాన్యం పలుకుబడి ఉన్నన్ని రోజులు అవి దండిగా ఉంటే బంధాల్ని కలుపుకుంటూ పోతుంటారు, లేదంటే వారెవరో మాకు తెలియదు, వాళ్ళతో ఏ బంధము లేదంటారు. మనం అవసరం ఉన్నన్ని రోజులు మనను వాడుకుంటారు, మన అవసరం తీరిన తర్వాత ఎవరికి ఎవరో తెలియదు అంటారు. ఇది ఈ లోకం తీరు. కాబట్టి లోకంలో 99 మంచి పనులు చేసి 100వ చెడ్డ పని చేసిన ఆ చెడ్డ పనిని ఫోకస్ చేస్తూ ఉంటారు, అదే అందరికీ చెప్తూ ఉంటారు. మంచి పనులు 99 ఎప్పుడూ గుర్తుకు రావు. కాబట్టి చేసేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరి కళ్ళకు వారి ముఖం కనబడదు, మరొకరి కళ్ళకే మంచిగా కనబడుతుంది. మంచి చెడులు కూడా అంతే. కాబట్టి ఎప్పుడైనా చేయవలసిన పని చేయకపోతే రావలసిన ఫలితం రాదు. కాలు కదలక ప్రయాణం సాగదు కదా. అందుకే చెప్పిన మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.